తీసేసేయండి. కీర్తయే దేవా ఏవ దేవతా ప్రీణాతి.
అయ్యా
అవధారయ. అస్య శ్రీ సీతారామచంద్ర స్వామినః
స్వామివారి యొక్క విశేషం ఏంటి, వారు ఎవరు, వారి ముత్తాత ఎవరు, వారి యొక్క తండ్రి ఎవరు, మీ స్వామి ఏం చేస్తాడయ్యా అంటూ కూడా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు దాన్ని ప్రవరగా మనం చెప్పడం జరుగుతుంది. భవతు.
వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ అజమహార.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు సీతారామ కళ్యాణం రంగరంగ వైభవంగా మన దేశం అంతా జరుపుకుంటున్నారు. అలాగే మా గ్రామంలో ఈరోజు ఈ సీతారామ కళ్యాణం చేయుటకు మేమంతా నిర్ణయించాము. అంటే ప్రతి ఏటాలాగే ఈ సంవత్సరం కూడా
యా భాస్కర్ గారు ఎక్కడున్నా ఒకసారి రండి, ఇక్కడ కొంతమందికి బొట్టు లేదు పెట్టాలి.
స్వామివారి కళ్యాణం బాగా చేద్దామని మా సభ్యులందరూ నిర్ణయించడం జరిగింది.
భాస్కర్ గారు ఒకసారి వేదిక దగ్గరికి రా.
సీతారాముడు కళ్యాణం చేస్తూ అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంకాలం రంగరంగ వైభవంగా రాముల వారిని ఊరేగింపు కార్యక్రమం చేస్తాము. అలాగే రేపు పట్టాభిషేకం చేస్తాము. చేసిన పిమ్మట రేపు హోమం కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క విగ్రహాలు తమిళనాడుకి 350 కిలోమీటర్ కుంభకోణంలో తయారు చేయడం జరిగింది. ప్రతి ఏటాలాగే ఈ ఏటా కూడా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ మా కమిటీ వారికి ప్రజలంతా సహకరిస్తున్నారు. ఇది జరిగిన తర్వాత పిమ్మట ప్రజలకు తీర్థప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ 5 ఏళ్ల పాలనలో మా జగన్మోహన్ రెడ్డి చేసింది 3 ఏళ్ల పాలన చేశారు. అదే 2 సంవత్సరాలు లాక్డౌన్ కరోనా వల్ల విపరీతంగా ఒక మనిషి అడుగు తీస్తే అడుగు వేయలేని రోజుల్లో కూడా ఆయన కష్టకాలంలో ఈ 3 సంవత్సరాలు విజయంగా మోగించి వ్యాధి మాకు చంద్రబాబు రూపంలోను పవన్ కళ్యాణ్ రూపంలో మాకు రావడం జరిగింది. దాన్ని కూడా అధిగమించి విజయడంక ముగిస్తూ 9 నవరత్నాలు ఇవి ఆపకుండా ప్రజలందరికీ ఇచ్చి అందరి మన్ననలు పొందారు. ప్రతి ఒక్కరికి కుల మతాలు అతీతంగా భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ పదవులు ఇవ్వడం జరిగింది. అలాగే కార్పొరేషన్ అనుకోని corporation directors, next MPTC, ZPTC ఇవన్నీ ఆయన అందరికీ పంచిపెట్టి అంటే ఆయన కానీ లేకపోతే సాదా సీదా మానవుడు అయితే ఎవరికి కూడా న్యాయం జరగదు. జగన్మోహన్ రెడ్డి ఈ పరిపాలనలో ఈ అందరికీ ఇవ్వడం జరిగింది. జరగబట్టే ప్రతి ఒక్కరు నాకు సింహాచలం బోర్డు మెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ 5 ఏళ్ళ తర్వాత ఆయన మరొకసారి మళ్ళీ శ్రీరామ కరుణ కటాక్షంతో ఆయన మళ్ళీ సీఎం అవుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ రాముల వారి ఆశీస్సులు ఆయన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
అదే ఆయన ఆరోగ్యం.
దాడి జరిగినప్పుడు మేము చాలామంది తీవ్రంగా వ్యతిరేకించాము. దాడి చేయడం చాలా దురదృష్టకరమైన విషయం. అవి ఆయన కనుసైగ చేస్తే మాలాంటి ఎంతోమంది ఉన్నారు. మేము కూడా ఇదే కసిగా ఉన్నాం. మేము చెయ్యాలంటే మేము అధికారంలో ఉంటుండగా మాలాటో రఫ్ అండ్ టఫ్ క్యాండిడేట్ చాలామంది ఉన్నారు. మేము చెయ్యాలంటే నిమిషంలో పని అవన్నీ మేము తిప్పికొట్టాలంటే, కాకపోతే అది మా ఇంగిత జ్ఞానం కాదు, మా ఆలోచన విధానం అది కాదు. ప్రజలు మన్ననలు పొంది, ప్రజల అభిమానం పొంది మరొకసారి ఆయన సీఎం అవ్వాలని ఆలోచనతో ఆయన ఉన్నారు. మేము అదే ఆయన ఏకభావిస్తాము. ఆయన ఆలోచన విధానం అది. ఈ రోజు వరకు ఆయన దాడి జరిగినా సరే పన్నెత్తి మాట కూడా ఎవరిని అనలేదు. అది ఆయన ఆలోచన విధానం అలా ఉంటుంది. అదే మిగతా వాళ్ళైతే నీకు తొక్క తీస్తాం, తోలు తీస్తాం, మిమ్మల్ని పరిగెట్టి పరిగెట్టి కొట్టేస్తాం, గొడ్డలింపించేస్తాం అని చెప్తుంటారు. కానీ అవన్నీ ఏమీ లేకుండా ఆయన చిరునవ్వుతో రక్తం కారినా, దెబ్బ తగిలినా, కత్తితో పొడిచినా, ఆ కత్తితో పొడిచిన ఘటన కూడా అంటే మీ అందరూ చేతి మీద పడింది అనుకుంటారు. యాక్చువల్గా అదైతే మెడకు వేద్దామని చూసారు వాళ్ళు. అదేదో కొద్దిగా ఇలా చేయి తప్పకుండా ఆ చేయికి తగిలింది. అది కూడా మేము ఆ రోజు కూడా ఎంతోమంది తీవ్రంగా ఖండించారు దాన్ని. ఆ విషయం కూడా ఆయన కూడా చిరునవ్వుతో నవ్వుకొని ఒగ్గేశారు. కానీ ఏ రోజు కూడా ఆయన బాధపడలేదు, ఇది ఏడవలేదు. ఈయన ఈ దద్దమ్మలైతే ఓ ఓ ఏడ్చుకొని ఓ రకరకాల పుకార్లు లేపుతారు. అప్పుడు ఎలక్షన్ స్టంట్ కోసం, ప్రజల సింపతి కోసం ఇలా జరిగింది, ఆ తర్వాత సింపతి కోసం ఇలా చేస్తారు. అదేం కాదు. ఆ పైన భగవంతుడు ఉంటాడు. ఇలాంటి మసిపూత రాజకీయాలు ఆయన చేసే మనస్తత్వం కూడా ఆయనది కాదు. అందరూ సమయం పాటిస్తూ మంచి మార్గంలో వెళ్తూ ఆ శ్రీరాముడు కరుణాకర్షణ ప్రజలందరికీ ఉండాలని ఆయన మీద, ఆయన కరుణాకర్షణ మా సీఎం గారి మీద ఉండాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.